ధనుస్సు రాశి ఫలితాలు. ధనుస్సు రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఐదు, అవమానం ఆరు. శక్తి సంపదలు పుంజుకుంటారు. అనుకున్న పనిని కష్టపడి సాధిస్తారు. దీర్ఘకాలిక అనారోగ్యాల నుండి కోలుకుంటారు. అనుకున్నవి సాధిస్తారు. అన్ని రంగాల వారికి శ్రమకు తగిన ఆదాయం ఉంటుంది. ఎంతటి కష్టమైన పనినైనా సులభంగా పూర్తి చేయగలుగుతారు. కష్టపడి పనిచేయడం వలన ఫలితం బాగానే ఉంటుంది. దైవ అనుగ్రహం వలన కుటుంబ ఆర్థిక పరిస్థితులు అనుకూలంగానే ఉంటాయి. ఉద్యోగస్తులకు స్థల మార్పు, ఉద్యోగ మార్పు ఉంటుంది. మీ అవసరాలకు ఇతరుల నుండి సహాయ సహకారాలు అంది వస్తాయి. నిరుద్యోగులు లభించిన అవకాశాలను జారవిడ్చుకోకుండా ఉంటే మంచిది. ఇతరులతో విరోధం ఏర్పడిన భగవత్ అనుగ్రహం వలన విజయమే వరిస్తుంది. మీ కుటుంబ అవసరాలకు బంధుమిత్రులు సహాయ సహకారాలు అందిస్తారు. కుటుంబ సభ్యులను సంప్రదించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. శుభకార్య నిమిత్తం ధన వ్యయం అధికంగా ఉంటుంది. నిరుద్యోగులు నూతన వ్యాపారాలు ప్రారంభించి ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. జాయింట్ వ్యాపారస్తులకు ఇది మంచి అనుకూలమైన సమయం, మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ ఉంటుంది, స్థానచలనం ఉంటుంది. మీరు చేస్తున్న విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పాస్పోర్ట్, వీసాలు లభ్యమవుతాయి. విద్యార్థులు ఐఏఎస్, ఐపీఎస్ సీట్లకు ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలంగానే ఉంటుంది. శరీర వాంఛలు తీరుతాయి. అనుకూలతలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు మంచి అభివృద్ధి ఉంటుంది. ధనాదాయం బాగుంటుంది. అనుకున్న అన్ని పనులు మీరు అనుకున్న విధంగానే పూర్తి చేయగలుగుతారు. అన్ని విద్యలలో ఆరితేరుతారు. కష్టపడి పనిచేస్తారు. ధనాదాయం బాగుంటుంది. మెడికల్స్, కెమికల్స్ వ్యాపారం ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. అన్ని పనులలో విజయం వరిస్తుంది. ధనాదాయం పెరుగుతుంది. శనీశ్వరునికి దోష నివారణకు తైలాభిషేకాలు శనివారం చేసుకోవడం లేదా శ్రీ ఆంజనేయ స్వామికి శనివారం ఆకుపూజ చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది.